ఉచిత బస్సు మీద స్వయంగా Chandrababu నాయుడు గారే ఒక కీలక ప్రకటన, కీలక క్లారిటీ ఇచ్చేశారు. ఆగస్టు 15 నుంచి ఈ పథకం అమలు చేస్తున్నాం అని చెప్పేస్తూ ఇప్పటికే ఏర్పాట్లు మొదలయ్యారు. అయితే నిబంధనలు ఏంటి ఉచిత బస్సు మీద? ఈ ప్రశ్నకు ఎవరూ సమాధానం చెప్పలేదు. ఉచిత బస్సు సౌకర్యం రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తారా, జిల్లా పరిధి వరకే అనుమతిస్తారా అన్న సందేహాలు మీద తాజాగా బాబు గారు క్లారిటీ ఇచ్చారు. శ్రీశైలం జలాశయం నుంచి జలాలు విడుదల చేసేందుకు నంద్యాలలో పర్యటించిన నేపథ్యంలో ఆయన క్లారిటీ ఇచ్చారు. ఆగస్టు 15 నుంచి జిల్లాలో ఎక్కడ తిరగాలన్నా సరే ఉచితంగా బస్సులు ఉంటాయని స్పష్టం చేశారు. దీంతో జిల్లా సర్వీసుల్లో మాత్రమే ఉచిత బస్సు అందుబాటులో ఉంటుంది అనేది క్లారిటీ ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ప్రయాణం చేసే సదుపాయం లేదు అనేది ఆయన మాటలను బట్టి అర్థమైపోయింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నుంచి ఉచిత బస్సు పథకంపై ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. ఈ పథకం అమలు చేయాలంటే అదనపు బస్సులు, అదనపు సిబ్బంది నియమించాల్సి ఉంటుంది. అయితే ప్రభుత్వం ఈ దిశగా కొన్ని చర్యలు తీసుకుంటున్నట్లు కూడా చెప్తున్నారు. ప్రస్తుతానికి అదనపు సిబ్బంది నియమించే పరిస్థితి లేకపోయినా కొత్తగా కొన్ని సర్వీసులు అయితే ప్రవేశపెట్టబోతున్నారట. మరో నెల రోజుల్లో ఉచిత బస్సు అందుబాటులోకి రానుండడంతో వైసీపీ విమర్శలకు చెక్ పెట్టినట్లే అవుతుంది. అయితే జిల్లా పరిధి వరకే ఉచిత ప్రయాణం పరిమితం చేయడం వల్ల ప్రభుత్వంపై కూడా విమర్శలు వచ్చే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. కొన్ని జిల్లాల కేంద్రానికి వెళ్ళాలి అంటే పక్క జిల్లాల మీదుగా ప్రయాణించాల్సి ఉంటుంది. అలాంటి వారికి ఈ నిబంధన వల్ల ఇబ్బందులు తలెత్తే అవకాశం అయితే ఉంటుంది. ఏది ఏమైనా మరో నెల రోజుల తర్వాత ఉచిత బస్సు పథకం ప్రారంభమయ్యాక ఇబ్బందులే పడతారో లేదంటే ఉన్న వరకు ఫ్రీ అని చెప్పి సర్దుకుంటారో, గుడ్డు కన్నా మెలనయం అనేది ఇంకా ప్రజలే ఆలోచించాలి, ప్రజలే తేల్చి చెప్పాలి.